ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో అత్యంత వైభవంగా కొనసాగుతున్న మహాకుంభమేళలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమం వద్ద స్నానం చేయటానికి అధిక సంఖ్యలో భక్తులు రావడంతో తొక్కిసలాటలో ముప్పై మంది మరణించగా మరో అరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన వారిని సమీప హాస్పిటల్కి తరలించి అత్యవసర చికిత్సను అందిస్తున్నారు. ఈ ఘటన పట్ల ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. సమగ్ర విచారణకు ఆదేశించింది. త్రివేణి సంగమం నోస్ పాయింట్ వద్ద మంగళవారం అర్ధరాత్రి దాటిన తరువాత ఈ తొక్కిసలాట చోటు చేసుకుంది. తొక్కిసలాట చోటు చేసుకున్న వెనువెంటనే అధికార యంత్రాంగం శరవేగంగా స్పందించి క్షతగాత్రులను హుటాహుటిన సమీప హాస్పిటల్ అయిన మోతీలాల్ నెహ్రూ హాస్పిటల్కి తరలించారు. ఈ ఘటన నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన యోగి ఆదిత్యనాథ్ స్పందిస్తూ త్రివేణి సంగమం వద్ద ఉన్న నోస్ పాయింట్ వద్ద పుణ్యస్నానాలు చేయటానికి వెళ్లే ప్రయత్నం చేయవద్దని భక్తులకు విజ్ఞప్తి చేశారు. ఇతర ఘాట్ల వద్ద స్నానం ఆచరించడానికి అనువైన ఏర్పాట్లు ఉన్నాయని ఆయన చెప్పారు. సంఘటన దృష్టిలో పెట్టుకుని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పలు కీలక మార్పులు చేసింది. వాటిల్లో మొదటిది కుంభమేళ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించింది. అన్ని రకాల వాహనాలు కుంభమేళ పరిసరాలలో ప్రవేశించటానికి నిషేధం. రెండవది వీవీఐపీ పాసుల రద్దు. ఎలాంటి ప్రత్యేక పాసులు ఉన్న వాహనాలకు కూడా అనుమతించరు. వీవీఐపీ వాహనాలకు ఈ నిబంధన వర్తిస్తుంది. అన్ని రకాల మినహాయింపులు రద్దయ్యాయి. మూడవది వన్ వే ట్రాఫిక్ ఆంక్షలు. భక్తుల రాకపోకలు సజావుగా సాగడానికి మహాకుంభమేళకు దారితీసే మార్గాలన్నింటిలోనూ వన్ వే ఆంక్షలు అమలులోకి వస్తాయి. దీనివల్ల పాదచారులకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగవది ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుండి వచ్చే వాహనాలన్నీ కూడా ప్రయాగ్రాజ్ జిల్లా సరిహద్దుల్లోనే నిలిపివేయాలి. వాహనాలేవి నగరంలోకి రానివ్వరు. ఐదవది ఫిబ్రవరి నాలుగో తేదీ వరకు ఆటోలు, టూ వీలర్ మినహా అన్ని రకాల వాహనాలు ప్రయాగ్రాజ్ సిటీలో కానీ, కుంభమేళ జరుగుతున్న ప్రదేశంలో కానీ, ఘాట్కు సమీపంలో కానీ నిషేధించారు. ఫిబ్రవరి నాలుగు వరకు ఈ నిషేధం అమల్లో ఉంటుంది. వీడియో మీద మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.